Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నాయకులు కార్యకర్తల సమావేశంలో ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత మాట్లాడుతూ, రేపు హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి నామినేషన్ సందర్భంగా పుట్టపర్తికి కలెక్టర్ కార్యాలయానికి ప్రజలు భారీగా తరలి వెళ్లాలని, అలాగే మర్నాడు పెనుగొండ సబ్ కలెక్టర్ కార్యాలయంలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ కార్యక్రమానికి భారీగా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొనాలని అన్నారు.
దిశ దశ నిర్దేశించే మన హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి గారిది కూడా రేపు నామినేషన్ ఉంది పుట్టపర్తిలో 12 గంటలకి. అందరూ ఆ కార్యక్రమానికి కూడా పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. మర్నాడు 24వ తారీఖు 10 గంటలకి నిరూపించవలసింది కూడా కోరుకుంటూ అందరి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలని మరొకసారి కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఇంకా ఇంకేమైనా కావాలన్నా, ఏమి కావాలన్నా పనులు ఏదైనా అవసరం ఉంటే దయచేసి అందరూ కోఆర్డినేట్ చేసుకోండి. ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ. ఏదైనా ఉన్న చిన్న చిన్న లోపాలు ఉంటే మనమే సర్దుకోవాలి. కాబట్టి అందరూ భారీ ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అంటే ఇక్కడి నుంచే మా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా ఇదే నా పిలుపుగా భావించవలసిందిగా కూడా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గోరంట్ల మండలం సీనియర్ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా మే 13 దగ్గరకు వస్తా ఉన్న విషయం మన అందరికీ తెలుసు. మరి మీ సవితమ్మ 24వ తారీఖు బుధవారం 10 గంటలకి నామినేషన్, మీ అందరి ఆశీర్వాదంతో నామినేషన్ 10 గంటలకు వేయాలని పెద్దలందరూ నిర్ణయించారు. మీ అందరి ఆశీర్వాదంతో బుధవారం 10 గంటల మీదంతా గోరంట్ల మండలం నుంచి భారీగా తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే పెద్ద మండలం, పెద్ద ఎత్తున రావాలని కూడా కోరుకుంటున్నాను. అందరూ యాక్టివ్ గా ఉన్నారు. మన తెలుగుదేశం అంటే గోరంట్ల, పెనుగొండ నియోజకవర్గంలో అతిపెద్ద మండలం గోరంట్ల మండలం. గోరంట్ల మండలం అతిపెద్దగా ఎక్కువగా మెజార్టీ ఇచ్చే మండలం కూడా గోరంట్ల మండలమే. కాబట్టి రేపటి రోజు జరిగిపోయే నామినేషన్ రోజే మన విజయం ఎప్పుడో అర్థమైపోయింది, మెజార్టీ కూడా ఆ రోజే అర్థమైపోతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఇదే మీ సవితమ్మ పిలుపుగా భావించండి. ఎందుకంటే సమయాభావం వల్ల అందరికీ నేను ఫోన్ చేయలేకపోవచ్చు.
దయచేసి అందరూ మీ సవితమ్మ మీ పెనుగొండ అన్నాదంతో 10 గంటల కంతా రామాలయం వద్ద వరకు చేరుకోవాల్సిందిగా కోరుకుంటూ, దయచేసి ఏదైనా వెహికల్స్ కావాలంటే కమ్యూనికేట్ చేసుకోండి. ఇక్కడ కన్వీనర్ గారు ఉంటారు, ఇంకా నాయకులు ఉంటారు. ఏదైనా అడిషనల్ గా ఎన్ని వెహికల్స్ కావాలంటే అన్ని వెహికల్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. భోజనం వసతి కూడా రెండు చోట్ల ఏర్పాటు చేశాం. ఒకటి సోమందేపల్లి, పెనుగొండలో ఒకటి అగప్తారై చేస్తాం. పెనుగొండ మన ఆఫీస్ వెనక ఆ మండలాలు కానీ ఈ మండలాలు కానీ ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ మీరు భోజనం చేయొచ్చు. వచ్చేటప్పుడు భోజనం చేయొచ్చు, పోయేటప్పుడు కూడా భోజనం.
మనం ఎలా నామినేషన్ పోవాలనే ముఖ్య ఉద్దేశం ఈరోజు మన అక్కగారు మన మండలానికి కావాల్సినటువంటి వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాహనాలతో పాటు మనకు సోమందేపల్లి దాటానంటే టైర్ ఫ్యాక్టరీలు ఎదురుగా భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. మనం వచ్చేసి 9:30 గంటలకు మనము రామాలయం పెనుగొండ రామాలయం దగ్గరికి చేరుకోవాలి. మనము అలా మనం ప్లాన్ చేసుకోవాలి. అంటే మనము ఇక్కడ 7:30కు 8కో మనం బయలుదేరితే గానీ మనం అక్కడికి చేరుకోలేము. పంపిస్తాము. ఆ వాహనాలు ఎలా పంపించాలనేది మేము ఫోన్ ద్వారా అడిగాము ఇంతకుముందే. ఇప్పుడు కూడా మీరు చెప్తే మేము అందరము కలిసి ఇక్కడ మేము ఇక్కడే పార్టీ ఆఫీస్ లో ఉంటాము. వాహనాలు ఎక్కడెక్కడ పంపించాలనేది మేము ఈ రోజు రేపట్లో డిసైడ్ అవుతాము. భోజనం మీరు ఇంట్లో భోజనం చేయాలా రావాలంటే కాదు, మనకి అక్కడ భోజనం ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి మీరు వచ్చేసి పోయేటప్పుడు తినొచ్చు, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మనకి భోజనాలు ఉంటాయి. అధిక సంఖ్యలో భోజనాలు ఏర్పాటు చేస్తారు కాబట్టి మనం ఇక్కడ 8 గంటలకే పోయి 9:30కు మనం రామాలయం దగ్గర నుంచి మనం స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనం ర్యాలీగా పోయి నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నామినేషన్ కార్యక్రమం అయిపోయేంత వరకు మనం అక్కడే ఉండి అక్కగారి ఘనంగా మనం నామినేషన్ కార్యక్రమం కంప్లీట్ చేసిన తర్వాతే ప్రతి ఒక్కరూ మనం బండిలో వచ్చింటారు, వాళ్ళని వదిలిపెట్టకుండా మన ఫోన్ నెంబర్ తీసుకొని డ్రైవర్లు కూడా మేము ఎక్కడ ఉండాలో అక్కడే ఉండేటట్టు చూసి మనము ప్రతి ఒక్క కార్యకర్తని మళ్ళీ మనం ఎక్కించుకొని వచ్చి మనము వాళ్ళ స్థలాలకు చేర్చే బాధ్యత కూడా మన కార్యకర్తలు ఉంటుంది. అంతేకాదు, మామూలుగా మనము ర్యాలీ వాహనాలు పోయేటప్పుడు స్పీడ్ గా పోకుండా మనము టైం సమయం పాటించి జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా వచ్చే దిశగా కూడా మనం చేయాలి. ఇలాంటి కార్యక్రమాల్లో మన కార్యకర్తలు సమన్వయం పాటించాలి. ఇంకా సమస్యలు ఏమన్నా ఉంటే గిని మేము ఉన్నాం, ఇక్కడే ఉంటాం. అక్కగారి పనిలో మీటింగ్ ఉంది, మీ సమస్యలన్నీ చెప్తే గిని మేము సానుకూలంగా విని మన.